హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తుంది Avadutha Manasa vlogs. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నాకు చాలా సర్ది అయింది, అందుకే గట్టిగా మాట్లాడడానికి వస్తలేదు. ప్లీజ్ ఫుల్ వీడియోలు ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్, కొంచెం చూడండి. ఫస్ట్ అయితే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే వీడియో ఏదైనా కానీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ ఫుల్ వీడియో షార్ట్స్ అయినా ఫుల్ వీడియోలు అయినా చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
మమ్మీ బిస్కెట్లు తెచ్చిన.
ఇగో పప్పు ఇట్లనే పెడుతున్నా నీకు కూడా.
అడ్డం రాకు.
అన్నము పప్పు.
చాయ్ కావాలా నీకు?
వాళ్ళ పోయాలి. బాక్స్ అయితే పెడుతున్నా ఇగో మా పిల్లలకి.
మమ్మీ
అదే నీకు కలిపి కదా
మమ్మీ
వాళ్ళు అలా పోసి పెట్టుకున్నాను. బంద్ చేయను, నువ్వు చాయ్ బంద్ చేద్దురా. అయితే తర్వాత లంచ్ బాక్స్ అయితే పెడుతున్నా, లేట్ అవుతుంది స్కూల్కి. మమ్మీ తగ్గిన కానీరా
మమ్మీ.
పోసుకో, పాలు పోసుకో. తమ్ముడు తాగి, నువ్వు తాగినవారా?
తాగలే. నాకు కూడా పోయి.
మాది ఈరోజు వచ్చేసి టమాటా పప్పు.